YSRCP పార్టీలో జగనన్న చేసినటువంటి ఏ ప్రోగ్రాంలో అయినా సరే ఇంతవరకు దగులుబాజీ రాజకీయాలు, దొంగ రాజకీయాలు ఇంతవరకు జరగలేదు. కానీ మొట్టమొదటిసారిగా నిన్న సత్తెనపల్లి వెళ్ళేటప్పుడు ప్లకార్డులు ఒకటి పట్టుకున్నాడు. పుష్ప టూలో ఉన్నటువంటి ఒక డైలాగ్ని పట్టుకొని ఏదో రప్ప రప్ప అని కోసేస్తా మెడకాయ అది అన్నట్టు మాట్లాడాడు అనమాట. అట్లాంటిది ఒక ప్లకార్డ్ పట్టుకున్నాడు. ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైనా సరే చాలా క్రమశిక్షణగా మాట్లాడతారు, ప్రభుత్వాన్ని చాలా సద్విమర్శలు చేశారే తప్ప ఇలాంటి దిక్కుమాలిన మాటలు కానీ దిక్కుమాలినటువంటి ప్లకార్డ్స్ కానీ ఎప్పుడు పట్టుకోలేదు, ఎప్పుడు చేయలేదు. మరి కొత్త కొత్తగా వస్తూ ఉన్నాయి. ఆ పట్టుకున్న వ్యక్తి కూడాను టీడీపీ నుంచి వచ్చినటువంటి ఒక క్రియాశీల కార్యకర్త జగనన్న ఫోటో పట్టుకొని ఒక క్రూయాలిటీకి సంబంధించిన ఒక డైలాగ్ని రాసుకుని చూపిస్తాడు. అంటే మా పార్టీని బదనాం చేయించే ఉద్దేశం కూడా మీకుందా అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇలాంటి దిక్కుమాల రాజకీయాలు చేయడానికి ఏమాత్రం సిగ్గు అనిపించట్లేదా మీకు? ఒకడున్నాడు సీమరాజా అని చెప్పేసి వాడు అచ్చంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్య కండువా వేసుకొని మా పార్టీలో ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు. అది చెప్పాం, వాడి మీద ఎలాంటి యాక్షన్ లేదు, రియాక్షన్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా ఈ గుంపులో గోయిందా అన్నట్టు మా యొక్క కార్యకర్తల మధ్యలో ఒకడు ప్లకార్డ్ పట్టుకొని పైకి చూపిస్తూ తలకాయలు నరుకుతాము అని చెప్పి చూపించడం ఎంతవరకు సబబు? దీన్ని ప్రోత్సహించింది ఎవరు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. సో టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ యొక్క సమూహంలో రావాల్సినటువంటి అవసరం ఏంటి? మీ యొక్క దిశ దిశ మీ దిశ నిర్దేశన లేకుండానే వాళ్ళు వచ్చారా? మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు చేసి ఎవరిని బదనాం చేయడం చేస్తూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, ముక్కుసూటిగా మాట్లాడతారు. ఇలాంటి దగులుబాజీ రాజకీయాలు, దగులుబాజీ ఇటువంటి పద్ధతులు అనేది ఎప్పుడు పాటించలేదు. తన కార్యకర్తలను కూడా ఎప్పుడు నిర్దేశించలేదు. గతంలో మనం చూసాం, యువకులం పాదయాత్ర చేసేటప్పుడు ఎవరైనా సరే జగ లోకేష్ గారితో కలిసి ఫోటో దిగడానికి వచ్చినప్పుడు వాళ్ళతో చెప్పేవాడు, మీరు ఇలా ఒట్టికి రావటం కాదు, ఒక్కొక్కడు పది నుంచి పన్నెండు కేసులు పెట్టించుకుని ఎంతమంది ఎంత ఎక్కువ కేసులు పెట్టించుకుంటే అంతగా మిమ్మల్ని నేను నాయకుడిగా గుర్తిస్తాను అని చెప్పేసి మాట్లాడారు. అంటే ఏంటి, ఒక వ్యక్తి కేసులు పెట్టించుకోవడం అంటే వాడిని తప్పు చేసి రా అని చెప్పి చెప్పినట్లే కదా. ఒక పది పదిహేను సార్లు తప్పు చేసుకొని మీరు కేసులు పెట్టించుకుని నా దగ్గర రండి నేను కలుస్తాను అని చెప్పేసి అనేటువంటి వ్యక్తి ఎవరు? నారా లోకేష్ గారే కదా. అలాంటి రాజకీయాలని మీరు చేస్తారండి, మాకు అవసరం లేదు. ఏదైనా ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల యొక్క మన్ననలు పొందుతాము, వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలు పొందుతాము, వాళ్ళతో ఓట్లు వేయించుకొని గెలిపించుకొని మా ప్రభుత్వాన్ని పెట్టుకోవాలని, మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ ఇలాంటి దిక్కుమాల రాజకీయాలు మేము చేయము. ఇలాంటివన్నీ కూడా గర్హనీయము. ఇలాంటివన్నీ ఇంకోసారి జరగకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. మీరు ఏం చేసినా సరే వెంటనే తెలిసిపోతూ ఉంది. మీరు ఒక ఏళ్ళు చూపిద్దామని చూస్తూ ఉంటే నాలుగు ఏళ్ళు మీ వైపు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి ఇలాంటి చేయమాకండి, నిజాయితీగా ఉండండి. మీరైతే ఏదైతే హామీలు ఇచ్చేసి మీరు ప్రభుత్వాన్ని ఎక్కారో ఆ యొక్క హామీలన్నిటి కూడా మీరు చక్కగా సభ అన్ని అన్నింటిని కూడాను అమలు చేసి ప్రజలలోకి వెళ్ళండి. అంతేకాని జగన్ గారు ప్రచారం చేసే, జగన్ గారు వినటువంటి గుంపులో ఒకరిని పంపించి మీరు ఇలా చేయడం అనేది ఎంత మాత్రమూ తగదు. చాలా దరిద్రంగా ఉంది చూడటానికి కూడాను. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అనేటువంటి పరిపాలన చేసినటువంటి మీరు ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహించడం అనేది చాలా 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 ఇదిగా ఉంది బాబు గారు. అంతకుముందు ఎన్నడూ ఎరగము. కొంచెం చూసుకోండి పార్టీలో.